బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు దేవుళ్ళు కాదు. మీ చెవుల్లో పడింది నిజమే. అయితే నా మాటను తప్పుగా అర్థం చేసుకునే ముందు ఈ అనంత సృష్టికి మూలమైన అసలు నిజాన్ని తెలుసుకోండి. మనం ఇంగ్లీష్లో తేడా లేకుండా వాడేసే గాడ్, గాడ్ అనే ఆ ఒకే పదం మన ధర్మంలోని దేవతలకు మాత్రమే సరిపోతుంది. ఆ దేవతలు ఎవరు? వరుణుడు, అగ్ని, వాయువు. వీరంతా ఒక నిర్దిష్ట కాలానికి, ఒక శక్తికి పరిమితమైన వారు. సృష్టిని నడిపించే అధికారులు మాత్రమే. మరి మన త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, వీరు దేవతలు కాదు, వీరు పరమాత్మ స్వరూపులు. వీరిని గాడ్ అనడం సముద్రాన్ని ఒక చిన్న గ్లాసులో కొలవడానికి ప్రయత్నించడం లాంటిది. ఎందుకంటే ఆ పరమాత్మ అనేది కాలానికి అతీతం. సృష్టి పుట్టకముందు ఉన్నది, సృష్టి అంతమైపోయిన తర్వాత కూడా ఉండేది. లక్షల కోట్ల బ్రహ్మాండాలు ఆవిర్భవించిన, అంతరించిన ఎప్పటికీ మార్పులేని అనంతుడు ఆయనే. ఆయనే నిరాకారుడు, ఆయనే సర్వాంతర్యామి. సృష్టి, స్థితి, లయ అనే మూడు అద్భుతమైన పనుల కోసం ఆయన తీసుకున్న మూడు రూపాలే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఈ మహత్తరమైన సత్యాన్ని వివరించడానికి ఇంగ్లీష్లోని ఏ పదం సరిపోదు. అందుకే వారిని కేవలం దేవుళ్ళు అనకుండా పరబ్రహ్మ అని పిలవాలి. ఇది కేవలం పేరు కాదు, మన ధర్మం యొక్క లోతైన తాత్వికత.